ఎక్కడే పోతున్నావు?
నేను జర్మనీ పోతున్నాను.
అన్న ఇప్పుడు లోన్ అప్రూవల్ అయిపోయిన తర్వాత పోతే ఎట్లా నా పరిస్థితి చెప్పు.
ఎందుకు?
పో, ఏమైతుంది?
ఇంకా నువ్వు పెళ్లి చేసుకోవాలి కదా.
పో, ఏమైతుంది?
అరే ఉండలేనా అన్న నేను?
ఈయనకంటే పోతానన్నా పోతానంటే ఈయనకు ఒక బిడ్డనన్నా కొడుకునన్నా ఇచ్చి పోవాలంట.
ఏ ఏం మాట్లాడుతున్నావురా?
పెళ్ళి
అరే అన్న మీరు ఇట్లా అందరు ఇట్లా ఫోర్స్ చేస్తుంటే బలవంతంగా పంపించాలని నాకు ఒక బాధ.
చీకటిలో ఒంటరిగా నా మది మిగిలెనా.
ఎంత ఎట్లా పోయినా సరే, ఎంత మందిలో ఉన్నా సరే, నీ పిల్ల మీద నీకు నమ్మకం ఉంటే చాలు.
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా ఎందుకు వినదో.
అన్న పెళ్లి చేసుకొని పోమంటున్నా అన్న, పెళ్లి చేసుకొని పోమంటున్నా.
ఎంఎస్సి.
నా దగ్గర
అరే చదువు లేక ఎంతో మంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నారా. Hello guys, welcome back to your YouTube channel Mister Smart Sonu.
mister so
Intro. So guys, మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియో చూసిరు కదా, Sonu అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు. నేను కంపల్సరీ రేపు ఇంటికి వెళ్ళాలి, అది కూడా వీసా అవన్నీ I mean document submit చేయడానికి ఇంటికి వెళ్ళాలి. కానీ వాడు అస్సలు అంటే అస్సలు ఇంటికి కూడా పంపించట్లే, అసలు ఒప్పుకోవట్లే. అందుకనే నేను డేర్ చేసి శ్రీ అన్నకు చెప్పి ఆడితోని మాట్లాడిపిద్దాము అని ఫిక్స్ అయిపోయినా. ఇప్పుడు మనం శ్రీ అన్నని Sonu గారిని పిలిచి అసలు శ్రీ అన్న కన్విన్స్ చేస్తాడా లేదా చూద్దాం.
ఎక్కడే పోతున్నావు?
నేను జర్మనీ పోతున్నాను. నువ్వు రారా తమ్ముడు, నీకు ఈరోజు ఉందిదా
ఓనా రానా ఇట్రా
ఏంది చెప్పు ఫస్ట్.
రానా.
ఓ అన్న ఏం చేస్తావు
ఇంత సీరియస్ మ్యాటర్ నువ్వు ఎందుకు కామెడీ తీసుకుంటున్నావు?
అన్న, నీతో ఒక సీరియస్ మ్యాటర్ మాట్లాడాలి.
ఎండ కొడుతుంది, ఏమైంది? కిందకి మాట్లాడదాం.
లేదు ఈయనే మాట్లాడదాం.
ఏమైంది?
ఇగో నేను హయ్యర్ స్టడీస్ కోసం జర్మనీ వెళ్తా అంటే వీడు వద్దంటుండు.
మరి? మళ్ళీ ఇప్పుడు ఆ మ్యాటర్ ఇప్పుడు ఎందుకు తీయడు అన్న నాకు అర్థమవుతలేదు.
ఎప్పుడు ఎప్పుడు పోతున్నావు?
నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో నేను రేపు వెళ్ళి డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తా అంటే కూడా వద్దంటుండు. అసలు నన్ను పోవద్దనే అంటుండు.
ఇది ఎప్పుడు అసలు మాకు చెప్పలే పోతున్నా?
అసలు నన్ను ఏం చెప్పనివ్వట్లేదు, అసలు నాకు కన్ఫర్మే చేయట్లేదు వీడు.
నేను వద్దంటున్నా అన్న, వదిలిపోతే ఎట్లుంటాను నేను?
వీడు ఏదైనా ఒకటి కన్ఫర్మ్ చేస్తేనే కదన్నా నేను కూడా నా ఫ్యామిలీకి చెప్పాల్సింది.
ఫస్ట్ మీ ఇంట్లో ఏమన్నా ఫస్ట్ అది చెప్పు.
మా ఇంట్లో పొమ్మనే అంటున్నారు, వీడే వద్దు అని ఆపేస్తున్నాడు.
లోన్ అప్రూవల్ అయిందా?
అప్రూవల్ రేపు వెళ్ళి అన్నీ చేసుకోవాలి.
అన్న ఇప్పుడు లోన్ అప్రూవల్ అయిపోయిన తర్వాత పోతే ఎట్లా నా పరిస్థితి చెప్పు.
ఎందుకు?
పో, ఏమైతుంది?
ఇంకా నువ్వు పెళ్లి చేసుకోవాలి కదా.
పో, ఏమైతుంది?
అరే ఉండలేనా అన్న నేను?
నువ్వు వెళ్ళు,
అలా నేను ఆడికి పోతే
నేను అదే చెప్పిన అన్న, నేను వెళ్ళిన తర్వాత సిక్స్ మంత్స్ లో
తప్పేముంది రా, వెళ్ళు
మళ్ళీ
నిన్ను కూడా
అక్కడ
మా అమ్మ ఒక్కటి ఉంటుంది అన్న ఈడ.
తీసుకొని వెళ్తా అని చెప్పిన.
మా అమ్మ మా అమ్మ ఉండిపోతుంది.
మరి మా మమ్మీ వాళ్ళు కూడా ఒక్కలే ఉంటారు Sonu, మా చెల్లె.
మీ మమ్మీకి మీ డాడీ తోడున్నాడు, మమ్మీకి ఎవరు లేరు కదా.
మరి నువ్వు వీడుండు, నువ్వు వీడుండి కష్టపడు, నేను ఆడుండి కష్టపడతా.
మా తమ్ముడు ఒక్కడే.
అరే
ఈడుండి ఇద్దరం ఒక్క దగ్గర కష్టపడితే అయిపోతుంది కదన్న, దానికి ఎందుకన్నా లొల్లి పెట్టుకున్నాడు?
అరే ఫస్ట్ థింగ్ ఆమె స్టడీ పర్పస్ పోతుంది, నీ ఫ్యూచర్ కోసం పోతుంది. సో దాన్ని ఆపరేషన్ ఇట్లా ఫస్ట్ థింగ్ సరేనా?
అన్న నాతో కాదన్న నిజంగా, నువ్వేమైనా చేసుకో.
ఏ పిచ్చన్నా అబే, ఏ అబ్బే లేక మంచిగా చదువుకుంటుంటే ఎందుకు వద్దంటాం చెప్పు మనం.
బ్రో జర్మనీకి పోతే ఎట్టుంటుందో తెలుసా?
మనోళ్ళైనా బయటనే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాం మనం, అంతే.
మంచి మంచి చదువులు చదువుకోవచ్చు.
అవునా?
పోతే వదిలేసేమని అన్నాను ఇదే.
ఈయనకంటే పోతానన్నా పోతానంటే ఈయనకు ఒక బిడ్డనన్నా కొడుకునన్నా ఇచ్చి పోవాలంట.
ఏ ఏం మాట్లాడుతున్నావురా?
పెళ్ళి కాకముందేనా తెలివి ఉందా నీకు అసలుగా? నా చంపక బట్టి లా కొట్టినా.
ఏ అబ్బా ఏంద్రా నీ బాధ?
ఏ నేను మా అమ్మాయి అన్న, నాకు ఇష్టం లేదు, లేక వదిలేసి వెళ్ళిపోమన్నా మొత్తానికి.
ఏ పిచ్చోడా, ఇను ఎవరి కోసం పోతుంది చెప్పు, కానీ ఎవరి కోసం పోతుంది చెప్పు?
సగం ఆడా సగం ఈడ పోతుందన్న మా ఫ్యూచర్ కోసం, వాళ్ళ ఫ్యామిలీని చూసు.
నీ మీ ఇద్దరు ఫ్యూచర్ కోసం, నీ యొక్క ఫ్యూచర్ కాదు, ఇద్దరు ఫ్యూచర్ కోసం కదా.
అవును
సో మీ ఇద్దరు ఫ్యామిలీ కోసం కదా. రేపు పొద్దున ఆమె కష్టపడ్డా నువ్వు కష్టపడ్డా మీ ఫ్యామిలీ కోసమే వస్తుంది కదా. ఎండ్ ఆఫ్ the day ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత నీ ఫ్యామిలీకి కదా.
అవును.
రూపాయి వచ్చినా మంచి చెడు ఏమో నీ ఫ్యామిలీ కోసమే కదా ఆమె కష్టపడేది.
ఆడ మంచి చెడు చూడు, నీకు ఎవరు ఉంటారు అన్న ఆడ ఒక మాట చెప్పను ఆడ.
ఎవరు ఎందుకు లేరు రేపు పోయిన అందరూ?
అరే మా మమ్మీ పంపిస్తుంది అంటే అక్కడ ఏం సేఫ్టీ ఏమన్నా ఉందా, I mean అక్కడ చూసుకోవడానికి ఎవరన్నా ఉన్నారా లేదా?
నా ఫ్రెండ్స్ జర్మనీలో.
అరే మా అక్కనే ఉందిరా జర్మనీలో, చెప్తుంటే నీకు అర్థం కాకుండా పంపియా పంపియా అంటున్నావు.
బ్రో
ఇప్పుడు మా పిల్ల లేదా యూఎస్లో?
అరే అన్న మీరు ఎవరు ఎన్ని చెప్పినా నా మైండ్ అయితే వద్దనిపిస్తుంది అన్న.
ఏం కాదు. అరే నా పిల్ల ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పోయింది, నాకు లవ్ ప్రపోజ్ చేసిన వన్ మంత్కి పోయింది. స్టిల్ ఇంకా మళ్ళీ పోతుంది, అయిపోయింది నీ ప్రాబ్లమ్స్ వల్ల నీ నేను అందుకు.
ఒరే వద్దన్నా.
సో ఏం కాదు, పోనీ. నా మాట నా మాట ఇంద్రా Sonu, బాధనే ఉంటే వనుకనే ఉంటుంది కాబట్టి పోనీ. పోయిన తర్వాత నువ్వు పాస్పోర్ట్ అప్లై చేసుకుని నువ్వు వెళ్ళు, నువ్వు వ్లాగర్గా వెళ్ళు, వెళ్ళి అక్కడ వ్లాగ్స్ చేస్తాను టైం స్పెండ్ చేయి, వెళ్ళు. పాస్పోర్ట్ అప్లై చేసుకుందా పాస్పోర్ట్ నీకు?
టెన్త్ క్లాస్ పాస్ అయినవా? కావాలా అయితే రాదు, చదువుకోవాలని పెట్టాలి పాస్పోర్ట్. ఇంకేం చేస్తాడు?
ఏం కాదు వెళ్ళు, ఏం కాదు, నేను మాట్లాడతా తెలిసిన వాళ్ళు నా పాస్పోర్ట్ వాళ్ళు.
అరే అన్న మీరు ఇట్లా అందరు ఇట్లా ఫోర్స్ చేస్తుంటే బలవంతంగా పంపించాలని నాకు ఒక బాధ అంత
చీకటిలో ఒంటరిగా నా మది మిగిలినా.
అవుతుందన్న.
అరే
బలవంతంగా పంపిస్తారా ఇష్టం. అరే మన పిల్ల బయట దేశం పోతున్న హ్యాపీ ఫీల్ అవ్వాలిరా, ఇచ్చా నీకేమన్నా
అరే మన మంచి కోసమే కదరా నేను కూడా పోయేది.
హ్యాపీగా ఫీల్ అవ్వాలి మూమెంట్ ఇది.
అదేం ఆలోచించకుండా నువ్వేంది నిన్ను పంపియను?
చెప్పు, నాకు ఎప్పుడు చెప్పలేదు
నువ్వు వదిలేసి వెళ్ళిపో నన్ను, నాకు వద్దు నువ్వైతే.
ఏ మెంటలా నీకు? వదిలే వదిలేస్తా నిన్ను అంటే ఇప్పుడు నా Study's కోసము నిన్ను వదిలేయాలా?
నీ ప్రాబ్లం చెప్పు,
నా ప్రాబ్లం ఏం లేదన్న, పోతే ఎవరు చూసుకోవడానికి ఏముండదు.
చెప్పు. ఎందుకు చూసుకోరు?
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ జనరేషన్ అసలు ఎట్లుందో నాకు అందరూ అందరికీ తెలిసిందే. ఇది ఎప్పుడు ఏమవుతుందో తెలియదు.
ఓకే ఓకే. అరే అనుకుందంటే బయట సిచ్యువేషన్ బాగాలేదు కదా, ఒక అమ్మాయి బయట పోతే ఈ రోజు నా దగ్గర ఉంది కాబట్టి మంచిగా ఉంటుంది, రేపు పది మంది పరిచయం అవుతారు, మళ్ళీ వాళ్ళు మాట నేను తీసుకోలేనా
ఒక ఆడపిల్ల పోతుందంటే నేను తట్టుకోలేనన్నా.
అవునన్నా, ఎంత ఎట్లా పోయినా సరే, ఎంత మందిలో ఉన్నా సరే నీ పిల్ల మీద నీకు నమ్మకం ఉంటే చాలు.
నేను బాధ.
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో.
నమ్మకం అందరి మీద ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన తల్లిదండ్రి కూడా మన మన మీద నమ్మకం ఉంది కాబట్టి మనం వదిలేసిర్రు.
ప్ర అవును నమ్మకం ఉంది కాబట్టి నువ్వు ఈ స్టేజ్ లో ఉన్నావు మరి.
మనకేమైనా అయితే మన తల్లిదండ్రి బాధపడతారా పడరా?
అరే
ఏదో ఒకటి అయితే పక్క ఒక సిచ్యువేషన్లో
ఇప్పుడు నీకేం నీకు
అరే నీకు ఏం కావాలి చెప్పురా. నేనైతే జర్మనీ పోవాలని ఫిక్స్ అయిపోయినా Sonu.
అయితే వదిలేసి పో మరి పో.
ఎందుకు వదిలేయాలి అంటే నువ్వు నాకు ఇచ్చిన వాల్యూ ఇదా?
ఏయ్
అరే అన్న ఊరు ఉండాలన్న చూసుకోవడానికి జనరేషన్ ఎట్లుందో ఒకటి చెప్పు.
అలా అక్కుందంట కదరా, రోజు ఫోన్ చేయి, వీడియో కాల్ మాట్లాడు రోజు.
అలా అది కాదన్న మ్యాటర్, నాకు అది మ్యాటర్ అదంతా కాదు. అడిగి పోతే ఫ్రెండ్స్ ఉంటారు, వేరే మైండ్ సెట్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు.
ఏముండదు Sonu.
ఇను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు.
అరే ఆడ కూడా తెలుగు వాళ్ళు ఉంటారు రా,
ఇను తెలు
తెలుగులో అంటారు తెలుసా? నిజం తెలుగులో అంటారు కదా.
తెలుగు వాళ్ళు ఉంటారు ఆడ కూడా.
అరే నాకు ఎందుకు వద్దు అనిపిస్తుంది అన్న.
నువ్వు కూడా పో మరి, అమ్మని చూసుకోవాలా? అమ్మ మా మా మదర్ రోజు చేసి వెళ్ళు, మేము చూసుకుంటాం చెప్పు.
ఎట్లా పోతా అన్న మమ్మీని వదిలేసి నేను ఒక మాట చెప్పు.
మేమున్నాం కదరా కొడుకు మీద.
ఎట్లున్నా మమ్మీని వదిలేసి నేను పోలేను కదన్న.
ఇక్కడ రిషిలో ఉంది, మా మమ్మీ ఉంది చూసుకోనికి, మా ఇంట్లో వదిలే, రిషిలో మా ఇంట్లో వదిలే.
ఈమె నేనే ఉండమంటున్నా, నేను ఉండి మమ్మల్ని నేనే చూసుకో, ఆన్లైన్ చేసుకో అంటున్నా.
ఏయ్ స్టడీ చేస్తుంది రా పిల్ల,
జాబ్ చేయట్లే, జాబ్ అంటే హైదరాబాద్లోనే చేసుకుంటా.
సరే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నేను లాస్ట్కి?
నేను జర్మనీ పోతా, ఒప్పుకో.
ఏం ఒప్పుకోవాలి
పోనీరా ఏం కాదు. ఎన్ని ఇయర్స్? టూ ఇయర్సా?
త్రీ త్రీ
ఎందుకు టూ ఇయర్సే కదా ఎంబీఏ.
అన్న? పెళ్లి చేసుకొని పోమంటున్నా అన్న, పెళ్లి చేసుకొని పోమంటున్నా.
బిఎస్ ఎంఎస్సి.
ఇది కరెక్ట్ మాట.
పెళ్లి చేసుకొని ఎట్లా పోతారు Sonu? నేను అసలు సెట్టే కానీ మా ఇంట్లో ఏమో ఎట్లిచ్చి పెళ్లి చేస్తారు?
సెట్ అయిందన్నా అంటే సెట్ అయితేనే పెళ్లి చేసుకోవాలా?
అవును నాకు చెల్లుంది Sonu, నీకంటే నీకంటే మీ తమ్ముడు ఉన్నాడు, నాకు చెల్లుంది.
మరి అవును,
మా చెల్లి ఇప్పుడు టెన్త్ క్లాస్. నేను సెట్ కాకముందు పెళ్ళి ఎట్లా చేస్తుంది మా అమ్మ?
నేను మీ ఏజ్ లేదు పెళ్లి చేసుకోనికి ఎంత తొందరగా
ఆ నేను జర్మనీ పోతా కన్నా.
ఇప్పుడు నీ బాధ. అరే అన్న నాకు ఎందుకు వద్దు అనిపిస్తుంది.
వీళ్ళు పంపిస్తారు పర్లేదు.
ఇప్పుడు ఇలా తెచ్చి నన్ను బతులు నడిపిస్తున్నావు అంతేనా? ఇలా తెచ్చి నన్ను ఇలా మధ్యలో పెట్టుకొని పంపాలనుకుంటున్నావు,
ఏ పిచ్చోడా ఆపు, ఆ పిల్ల నాకు ఇప్పుడే చెప్తుంది.
అంత లేదు, అంత లేదు, అర్థమవుతుందా?
అర్థమవుతుందా? ఇప్పుడు ఇలా ముంగట నా ఇజ్జత్ తీసి ఏదో ఒకటి చెప్పాలి, మనసులో ఏదో ఉందో తీపియాలని ఉంటుంది.
నేను ఎందుకు ఇజ్జత్ తీసా కన్నా, కనీసం అన్న వాళ్ళన్నా నీకు అర్థమయ్యేటట్టు చెప్తారేమో అని అనుకున్నా.
Sonu నీ లైఫ్ నీ పిల్ల కదా, అడిగినాక మాత్రం సరే నీ పిల్లని కదా, నీ నమ్మకం లేదు నీ పిల్ల మీద ఉందా లేదా?
నాకు ఎవరు చెప్పి నేను నేను ఫిక్స్ అయిపోను. అరే నాకు వద్దన్న పిల్ల. అవును నా పిల్లనన్నా. లేదన్నా నాకు ఎవరి మీద లేదు, లేదన్నా నాకు.
ఏయ్
మరి నమ్మకం లేని ఫైవ్ ఇయర్స్ ఎట్లా లవ్ చేసినవురా?
ఏ పిచ్చి పిచ్చి మా మాడకు ఎవరు చేస్తున్నావు?
ఏ నువ్వు ఫస్ట్ ఎందుకు అన్నని పిలిచి ఇప్పుడు తమాషా చేస్తున్నావు నా ముంగట?
నేనేం తమాషా చెయ్యట్లేదు అన్న, నీకు కన్విన్స్ చేస్తాడు అంటే నీకు మంచిగా చెప్తాడు అని పిలిచిన.
రేయ్ అబ్బాయి తప్పేం లేదా ఆడ, వెళ్ళని రా మంచి చదువుకోనికి రా.
ఏ వద్దన్నా నేనే పోతే వదిలేసారు మీకు అసలు.
రే ఒక ఆడపిల్ల ఏ చదువుకుంటుంది అంటుందంటే అర్థం చేసుకో, అమ్మాయి నాన్న వదిలేసి కూడా వాటిలోకి బాధ నీకెందుకు రా?
అవ్వన్నా చదువుకొని వదిలేసాయి. అదన్నా వదిలేసి చదువుకోమని అవసరం లేదు.
రే దానికి వదిలేసిన అవసరం లేదు ఫస్ట్ నాకు. పో అమ్మా నేను చెప్తున్నా, ఉంటాడు పో,
పో ఏమైనా చేసుకో, నువ్వు ఏమైనా చేసుకో, మళ్ళీ నా దగ్గరికి రాక
ఆడు కూడా చెప్పను అన్న.
క్లారిటీ ఇచ్చిపో.
నేను కూడా రాను.
చెప్ప వీళ్ళకి పోదని చెప్పు, ప్రేమ పో పోమ్మని చెప్పు.
క్లారిటీ ఏమి నేను ఇయ్యానా? చెప్పానన్నా? చెప్పను.
ఎందుకు మరి వద్దు, ఎందుకు వద్దురా నువ్వు కూడా చెప్పనీకే.
చెప్పానన్నా? ఎందుకు చెప్పాలా?
నాకు తగిలిన అంటాడు.
పోనీరా.
నేను చెప్పను, నాకు ఇష్టం లేదన్న, మీరు పంపించదు ఇష్టం లేదు.
ఎందుకు ఎందుకు ఇష్టం లేదు?
చూసినా ఇదంతా తెచ్చి గొడవ పెడుతున్నా మళ్ళీ ఇప్పుడు లేకపోతే.
ఎందుకు? రేయ్
నేనేం గొడవ పెడతలే, నువ్వు గొడవ పెట్టేలాగా చేసుకుంటున్నావు.
ఫస్ట్ నువ్వు నువ్వు
రేయ్
నేను ఎందుకు పోవాలి?
అరే ఆగన్నా నువ్వు నువ్వు
మెంటలా నీకు?
రేయ్ సోను, నా మాట నా మాట నా మాట ఆగు.
అరే చదువుకోనికి పోతా అంటొద్దంటావేంట్రా నువ్వు?
నా మాట నీ ప్రాబ్లం చెప్పు. అరే నా మాట నా మాట కూల్, ప్రశాంతం, కూల్ ఫస్ట్, కూల్ కూల్ కూల్.
అరే నాకు ఏమొద్దన్నా
నా మాట కూల్ ఫస్ట్, కూల్. చెప్పు ఏమైంది చెప్పు.
అన్న పంపాను నేను రేడికి పంపా పంపాను.
ఎందుకు ఎందుకు?
నా దగ్గర పెట్టుకొని నేనే చూసుకుంటా, నా దగ్గర
ఏయ్ ఎన్ని
అరే చదువు
పెట్టుకుని.
రోజులు
లేక ఎంతో మంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నారా.
ఏ బాధపడుతురే
నాకు ఛాన్స్ నాకు ఛాన్స్ వస్తున్నా
ఏమై
ఆగా నన్ను కొట్టకు.
కానీ నువ్వు నన్ను పంపిస్తలేవు.
పిచ్చోళ్ళ చేస్తాడు చూడరా.
ఇప్పుడు ఏం చెప్పు.
రేయ్
నేను పోతా.
సో నీ వల్ల ఇప్పుడు కొడుతుండు, చేసుకుంటుండు కాలిపిల్లి.
అవు నిన్ను కొట్టాల్సిందేలే.
అరే ఇగో నా మాట నా మాట చూడు, నా మాట నా మాట.
కొట్టాలి కొట్టడానికి పిలిపించినావు అయితే. ఏ ఊకోరన్నా మీరు ఎందుకు చిన్న చిన్న వాటికి కూడా ఎట్లా చేస్తారో నాకు అర్థం కాదు.
రే ఏ పిచ్చో పోనీ, ఏమో చిన్న విషయమే పోనీ. ఏమైంది? నువ్వు కూడా వెళ్ళరా, నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళరా, వెళ్ళి ఇక్కడ జాబ్ చేసుకుంటావు, దీన్ని చూసుకో.
దీనివల్ల నా ముద్ద నాకు నా ముద్ద కూడా అవసరం లేదు.
ఏయ్
ఏ సోనా
క్లారిటీ చెప్పు.
నువ్వు వేస్ట్ వద్దు, నేను పంపానా, నాకు సంబంధం లేదా, నేను పంపియా
క్లారిటీ ఇచ్చిపో, క్లారిటీ ఇచ్చిపో ఫస్ట్.
ఆడగా మూసుకుని దగ్గర అయ్యి రాబే, ఎందుకు పంపించవరా?
పంపియానా నేను అన్న నేను పంపియా అంటే పంపియా, నాకు దీనికి మించి నాకు మాటలు రావు. రా పంపియా అన్న.
పోనన్నా నేనున్నా.
నువ్వు చెప్పు Sonu నాకు
ఏ నువ్వు
వాడే చదువుతాడు.
క్లారిటీగా.
వెళ్ళిపోవే, నువ్వు ఏమైనా చేసుకోపో,
ఓ నువ్వు ఫస్ట్ ప్లాన్ చేసుకో, లోన్ అప్రూవల్ చేసుకో, నేను మాట్లాడు, అప్రూవల్ సెట్ అయిపోతుంది.
అవునన్నా ఇప్పుడే వాడు ఒప్పుకోనోడు, నేను పోయిన తర్వాత వాడు నాతో మాట్లాడతాడన్న గ్యారంటీ ఏంది?
నేను ఒప్పిస్తా,
ఇప్పుడు కూడా ఒప్పిస్తున్నావు, మరి ఎందుకు ఒప్పుకోవట్లేదు?
నేను నన్ను చూసుకుంటా పోండి. వాడు సీరియస్ ఉన్నప్పుడు ఇప్పుడు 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 అన్ని చెప్పి అంటే ఎట్లయితే చెప్పు.
పో పో, నువ్వు ఏమైనా చేసుకోపో.
చదువుకునే దానికి పోయేది ఏమి?
ఆయన టైం కావాలి కదా, చెప్పగానే పో అంటే అవ్వదు కదా.
అవునన్నా మొన్నటిదాకా వాడే ఎంఎస్ వాడే ఎంఎస్సీ చెయ్యి ఎంఎస్సీ చెయ్యి ఎంఎస్సీ చెయ్యి అని అన్నాడన్న వాడే.
నువ్వు మినిమం సిక్స్ మంత్స్ ముందు చెప్పాలి కదా దానికి.
ఎంఎస్సీ ఏమన్నా అంత దూరం పోయి ఏమన్నా నేను అన్నాను కదా,
అరే ఎంఎస్సీ ఏడుంటదిరా?
వేస్తారా
ఈడు ఏడు ఉండదా?
ఈడ ఈడ వెతికి నాకు చెప్పిరా, నేను నేను ఈయనే పోతా.
టెన్త్ పాస్ కావాలి నీకు ఎందుకు?
చిలక ముక్కు చూడు, ముక్కల మీదెరుపు చూడు.
మజాక్ చేయకుండా.
ఎంఎస్సీ ఉంటుందంట.
అరే అన్న నాకు నాకు చదువు గురించి సరే ఐడియా లేదు.
హే నువ్వు అప్లై చేసుకో లోన్ అప్రూవల్. ఇంటికి పోతున్నావా?
నువ్వు మొత్తం
ఎప్పుడు వెళ్తున్నావు ఇంటికి?
రేపు పోతున్నా రేపు.
వెళ్ళు.
తెంగి పో.
హే బాయ్
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
అరే ఏందన్నా మరి పో, అవసరం లేదు పో.
అవునా పోతున్నా, ఏం కాదు పో.
మీ ఇంటికి పోతే ఎడికైనా పో, మీ మమ్మీకి చెప్పుకో, వదిలేసినా చెప్పుకో, ఏమైనా చేసుకో,
మరి పో, లోన్ అప్రూవల్ చేసుకో, అంత అయితే వీడియో కాంప్రమైజ్ అవుతావు పో.
ఏం కాను పో.
రే తమాషాలు చేయకు,
పో వదిలేపో.
అరే అన్న
నా
అప్పుడే చదువుకుని పోతుంది కదా.
Sonu
చూడా
నా ఏం పర్లే పో, వదిలే వదిలే వెళ్ళిపో. లైట్ కా వెళ్ళిపో.
పోయ్ చూసుకుని పో.
చాలా మంచిగా ఉందా? తెచ్చి మొత్తం తెచ్చి మొత్తం చేపించి మొత్తం బలుపు నడిపించుకొని కొట్టిపిచ్చినావు, మంచిగా ఉంది కదా నీకు ఇది, సరేనా?
ఏం మంచిగా ఉందింది మెంటలా నీకు? అరే ఎందుకురా ఓవర్ చేస్తావు?
ఏ నువ్వు ఏమైనా చేసుకోపో నా మొడ్డలని.
అసలు ఈడు ఎప్పటికీ మారుతాడో నాకు అర్థం కావట్లే. నెక్స్ట్ నేను ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుందో ఏమో నాకు ఏం అర్థం కావట్లేదు.
కానీ మటన్ వెళ్ళి చదువుకోక, ఎందుకు ఊరికి ఇబ్బంది పడతావు?
ఎట్లయినా చదువుకుంటా పోతా కానీ ఆడు కూడా ఇంపార్టెంటే కదా అని.
అది కరెక్టే.
సరే కట్ చేసి.